నెల్లూరును స్మార్ట్ సిటీగా చేయడమే మాజీ మంత్రి పొంగూరు నారాయణ లక్ష్యమని ఆయన కుమార్తె శరణి గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరు నగరాన్ని ఆయన అభివృద్ధి పదంలో నడిపించిన తీరు స్పష్టంగా కనిపిస్తుందన్నారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఆమె నెల్లూరు నగరం పదవ డివిజన్లో పర్యటించారు. మరో రెండు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో తన తండ్రి నారాయణకు ప్రజలు అండగా నిలవాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని ఆయన ఎంతో పట్టుదలతో కృషి చేసి నలభై ఏడు వేల ఇళ్లు నిర్మించారన్నారు. అయితే ఎలక్షన్ కోడ్ రావడంతో వాటిని ప్రజలకు ఇవ్వలేకపోతున్నారన్నారు. ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని పేదలకు ఇవ్వకుండా మోసం చేసిందని ఆరోపించారు.
నమస్కారం అండి. నేను నారాయణ గారి చిన్న కూతుర్ని. ఈరోజు టెన్త్ డివిజన్లో క్యాంపెయినింగ్ ప్రచారం చేయడానికి వచ్చామండి. ఇంటింటి తిరుగుతున్నాము. మీ అందరికీ తెలుసు, నారాయణ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే నారాయణ. మా నాన్నగారు చాలా అంటే చాలా కృషి చేశారు. చాలా పట్టుదలతో, గట్టి సంకల్పంతో ఎలా అన్నా నెల్లూరుని మెట్రోపాలిటన్ సిటీగా చేయాలి అని ఎన్నో కలగన్నారు. ఎన్నో ఆశలతో కృషి చేసి పట్టుదలతో చాలా స్కీమ్స్ చేశారు. ఉదాహరణకి మీకు చెప్పాలంటే నెల్లూరులో ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు ఉండాలి అని ఎంతో పట్టుదలతో ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇల్లుతో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. కానీ అది మధ్యలోనే ఆగిపోయింది. చాలామందికి ఇల్లు ఆల్రెడీ అయిపోయాయి. కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఆ ఇల్లుని అక్కడే ముగించేశారు. అండ్ అదొకటే కాదండి, మీరు నెల్లూరులో మీ అందరికీ తెలుసు దోమల ప్రాబ్లం ఎక్కువ ఉందని. సో దోమలను ఎలానా అరికట్టాలని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్టార్ట్ చేశారు. అది నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చి అది ముగించేసింది. ఇదొకటే కాదు, మీరు ఇప్పుడు చూస్తున్న రోడ్స్ నెల్లూరులో చాలా వరకు మీరు చూస్తున్న రోడ్స్ అన్నీ సీసీ రోడ్స్ అండి. మా నాన్నగారే చేశారు. ఎలా అన్నా రోడ్స్ బాగుండాలి అని గట్టి సంకల్పంతో, కృషితో అందరినీ మోటివేట్ చేసి మరీ చేశారండి. ఇలా ఎన్నో ఎన్నో రకరకాలమైన ప్రాజెక్ట్స్ చేశారు అభివృద్ధి కోసం. మీరు ఒక్కటి ఆలోచించండి, వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళు అయింది, కానీ ఐదేళ్ళలో ఎంత అభివృద్ధి చేశారు? మీ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు ఒక్కసారి ఇది ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకోండి, అప్పుడు ఓట్ చేయండి. మా నాన్నగారికి ఓట్ చేయండి, సైకిల్ గుర్తుకు ఓట్ చేయండి, మా నాన్నగారిని గెలిపించండి. ఖచ్చితంగా మా నాన్నగారు ఎక్కడైతే ప్రాజెక్ట్ స్టాప్ చేశారో ఖచ్చితంగా అవన్నీ స్టార్ట్ చేస్తారు. నమస్తే, thank you so
నమస్కారం. ఈరోజు పొంగూరు నారాయణ గారి కుమార్తె శరణి గారు పదవ డివిజన్లో రెండు వందల పద్నాలుగు రెండు వందల పదిహేను బూత్లలో ఇంటింటికి కూడా వెళ్ళి నారాయణ గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో వారందరికీ కూడా తెలియజేసి చెప్పి రాబోయేటటువంటి ఎన్నికల్లో నారాయణ గారికి ఓటే, సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని అందరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. మేడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పంచుకున్న సందర్భాలు ఏదైతే గతంలో రోడ్స్ ఉన్నాయో, గతంలో అరవై వేలు డెబ్బై వేలు ఉన్న అంకణం ఈరోజు నారాయణ గారు మంత్రి అయిన తర్వాత ఎండ్ టు ఎండ్ రోడ్స్ వేసి దాదాపు ఈరోజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు అంకణం ఇక్కడ పలుకుతా ఉందంటే నారాయణ గారు. అదేవిధంగా నెల్లూరు నగరంలోని రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఎల్ఈడి లైటింగ్ కానివ్వండి, ఏసీ బస్ షెల్టర్లు కానివ్వండి, నుడా పరిధిలో వచ్చేటటువంటి పార్కుల డెవలప్మెంట్ కానివ్వండి, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నారాయణ గారు చేశారు. ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఓటు అడగగలిగే హక్కు ఈరోజు నారాయణ గారికే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు ఈ గైత ఈ గడిచినటువంటి ఐదేళ్లలో ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి ఈరోజు ఓటర్ల ముందుకు వస్తారో కూడా ఓటర్లు మిమ్మల్ని ప్రశ్నించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరో పక్క ఈ ప్రభుత్వం చూస్తే ఎవరైతే ప్రశ్నించేటటువంటి గొంతు నొక్కటం, అభివృద్ధి అడిగితే వారి ఇళ్ల మీద దాడులు చేయటం, వారి మీద అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వ పాలన సాగుతూ ఉంది. ఈరోజు కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలను అడిగేటటువంటి ధైర్యం కూడా ఈరోజు ప్రజలు చేయలేని పరిస్థితిలో ఉంది. ఎక్కడ ఇంటి ముందు చెత్త తీయలేదని ఎవరైనా లీడర్ని ప్రశ్నిస్తే వారి మీద దాడులు చేయటం, వారి ఆస్తులు దొలగొట్ట కొల్లగొట్టే పరిస్థితి, పెన్షన్ రాలేదని ఈరోజు స్వేచ్ఛగా బయటకు వచ్చి అడిగే పరిస్థితి లేదు. కాబట్టి ఇటువంటి నిరంకుశ పరిపాలనకి చరమగీతం పాడేదానికోసం రాబోయేటటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి నారాయణ గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి అందరినీ కూడా ప్రజలందరికీ కూడా తెలియజేస్తారు.